Young tiger N T R Koratala Siva కాంబినేషన్లో పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ రికార్డులను బ్రేక్ చేయడానికి వస్తున్న సినిమా దేవర. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమా పార్ట్ వన్ ఏప్రిల్ ఐదున రిలీజ్ కానుంది. అనౌన్స్మెంట్ నుంచే హ్యూజ్ హైప్ ని మెయింటైన్ చేస్తున్న దేవర సినిమాపై అంచనాలను మరింత పెంచుతూ మేకర్ స్పెషల్ గిఫ్ట్ ను రిలీజ్ చేయడానికి రెడీ అయ్యారు. దేవర వరల్డ్ ని పరిచయం చేస్తూ గ్లింప్స్ ని రిలీజ్ చేయనున్నాడు koratala siva. సముద్రం బ్యాక్ డ్రాప్ లో ఒక కొత్త వరల్డ్ ని క్రియేట్ చేసి ఎన్టీఆర్ ని సముద్ర వీరుడిగా, భయానికి కూడా భయం పుట్టించే వీరుడిగా చూపించనున్నారు koratala siva. ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ పై చూడని ట్రెమెండస్ విజువల్స్ ని దేవరా సినిమాలో చూడబోతున్నామంటూ కళ్యాణ్ రామ్ కూడా చెప్పడంతో గ్లింప్స్ పై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఆల్ హేల్ the tiger అంటూ అనిరుద్ ఇచ్చిన ట్యాగ్ తో ఎన్టీఆర్ ఫ్యాన్స్ జోష్ లోకి వచ్చారు. అయితే దేవరా రేంజ్ ఏంటో చూపించాలి అంటే గ్లింప్స్ ముందెన్నడూ చూడని డిజిటల్ రికార్డ్స్ ని క్రియేట్ చేయాలి. ఇప్పటి వరకు ఉన్న డిజిటల్ రికార్డ్స్ ని బ్రేక్ చేసి కొత్త హిస్టరీ క్రియేట్ చేస్తే దేవరా హైప్ ఆకాశాన్ని తాకుతుంది. ఇది జరగాలి అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ముందున్న టార్గెట్స్ ఏంటో చూద్దాం. Pawan Kalyan Bheemla Nayak glimpse nine forty K views, O G glimpse seven thirty K. Single లాంగ్వేజ్లో ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక లైక్ సాధించిన సినిమాల గ్లింప్స్ లిస్టులో టాప్ ప్లేస్లో ఉన్నాయి. సింగిల్ ఛానల్ మల్టిపుల్ ఆడియో విషయంలో Salaar one point sixty seven million లైక్స్తో top ప్లేస్లో ఉంది. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ దేవరా గ్లింప్స్తో ఆల్ టైమ్ రికార్డ్ సెట్ చేయాలి అంటే భీమ్లా నాయక్ రికార్డ్ని బ్రేక్ చేసి సింగిల్ లాంగ్వేజ్లో వన్ మిలియన్ లైక్స్ని రీచ్ అవ్వాలి. సింగిల్ ఛానల్ మల్టీ ఆడియోలో వన్ పాయింట్ సెవెన్ మిలియన్ లైక్స్ని రాబట్టి సలార్ గ్లింప్స్ని దాటాలి. అప్పుడే దేవర టాప్ ప్లేస్లో ఉంటుంది. మరి ఈ రికార్డ్ని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందుకుంటారో లేదో చూడాలి.